Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పుదీనా టమోటో రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా పుదీనా ఒక గుప్పుడు కడిగి ప్లేట్లో పెట్టుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసుకుని మన కుండీలో వచ్చిన, మన గార్డెన్లో వచ్చిన పుదీనా అనమాట అండి ఇది. అలాగే ఒక 3 స్పూన్లు నువ్వులు తీసుకున్నాను. అలాగే ఒక 8 పచ్చిమిర్చి తుంపి పెట్టుకున్నానండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసేసుకుందాము. పచ్చిమిర్చి వేసేసుకుని కొద్దిగా బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేపుకోవాలండి. పచ్చిమిర్చి అనేవి బాగా వేగితేనే అంత స్పైసీనెస్ తగ్గుతుంది అనమాట. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకుని చక్కగా మంచి కలర్లో ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా మంచి కమ్మటి వాసన వస్తున్నాయండి నువ్వులు వేగుతున్నప్పుడు. ఇప్పుడు ఇందులో పుదీనా వేసుకుందాము. బాగా వేగిపోయిందండి నువ్వులు. వేగిపోయాక ఈ పుదీనా వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుని ఈ పుదీనాను బాగా వేయించుకోవాలండి, పచ్చిదనం అనేది లేకుండా. చూడండి, నేను వేపుకున్నాను, అలా వేపుకోవాలి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు అదే బాండీలో ఈ 2 టమాటాలు కట్ చేసి పెట్టాం కదండి, అవి కూడా వేసేసుకుని చిన్న నిమ్మకాయంత చింతపండు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. ఇలా అంతా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకుని చల్లారాక ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పోపు, వేపుకున్న పోపు అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకో రావాలండి. ఇందులోనే టమోటా చింతపండు కూడా వేసేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేశానండి. ఇప్పుడు దీన్ని గిన్నెలో తీసుకుని పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో ఒక స్పూన్ మినపప్పు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయ్యాక, ఇలా బాగా వేగాక ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ బాగా వేపుకోవాలండి వేసుకుని. నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా బాగా వేగాక ఇప్పుడు ఇందులో ఈ పచ్చడి అంతా కూడా వేసేసుకోవాలండి. మనం వేసేసుకుని కలుపుతూ ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలండి. ఈ వేడి మీదే మనం స్టవ్ ఆపేసుకుని ఒకసారి అంతా ఇదంతా కలిసేలాగా కలుపుకుని ఒక డిష్ అవుట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవడమేనండి. అంతే అండి, పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఏవి సరిపోతే అవి వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఒక బౌల్లోకి తీస్తాను. చూడండి, ఎంతో ఎమ్మి ఎమ్మిగా పుదీనా టమోటో నువ్వుల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా మంచిదండి. ఆకలి అంటే ఆకలి లేని వాళ్ళకి ఈ పుదీనా తింటే ఆకలి అనేది ఉంటుందన్నమాట అండి. మనకి డీహైడ్రేషన్ కూడా ఉండదు. బాడీ డీహైడ్రేషన్ ఉన్న వాళ్ళు ఇది తింటే చాలా మంచిదండి.
అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.